ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం. ఇప్పుడు ఏంటంటే మీరు గొంతు కూర్చుని వాటర్ తాగాలి, అదనమాట.
ముఖ్యంగా కూర్చొని ఇలా కూర్చొని వాటర్ తాగాలి నిల్చొని.
అది మీకు ఫస్ట్ ఒక 5-6 గ్లాసులు తాగండి, అప్పుడు మళ్ళీ ఆసనాలు వేయండి.
పోసుకోవాలి.
ఈ 4 ఆసనాలు కూడా మళ్ళీ ఒక 2 రౌండ్లు చేయడం, ఖాళీగా ఉందనుకుంటే మళ్ళీ ప్రతి 2 రౌండ్లకి ఒకసారి 2-3 గ్లాసులు తాగడం. అలా ఇంచుమించు ఏంటంటే 10-15 గ్లాసులు తాగేసరికి ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది బాడీ వేడెక్కేసరికి. ఆ వేడెక్కి దాని బాత్రూంలో రావడం కూడా కష్టం అవుతుంది. అక్కడే ఒక 5-6 సార్లు.
వాళ్ళకి కూడా కొంచెం ప్రే చేయండి.
ఉంటారా మీరు?
శంకర్ రాని ఉంటాం. రండి, లేకండి. గ్లాస్ తీసుకోండి. ఆ వాటర్ కన్నీళ్ళు టేస్ట్ ఉంటుందండి. సాల్ట్ కొద్దిగా లైట్గా యాడ్ చేస్తాం. ఓకేనా? యాక్చువల్గా చలికాలంలో కొంచెం పెంచుకోవచ్చు, కానీ వద్దులేండి.
చిరంజీవి, ఇది ఎందుకు తీసి మైక్ అక్కడ పెట్టు.
రౌండ్గా కూర్చొని గ్లాస్
సరే.
మీ చేతితో ఇవ్వండి నాకు, మీ చేతితో ఇవ్వండి నాకు క్లాస్.
అదంటారా? పదండి.
వాటర్ తాగేసేయండి, తాగేసి అప్పుడు చేయండి. ఏమ్మా ఏ సాల్ట్ ఎక్కువ వద్దు, తగ్గించండి.
ఆయన పర్వాలేదు, స్టామినా ఉంది.
Very good, very good sir.
లెక్కలేదు, ఫుల్ తాగడం చేయడమే, తాగడం చేయడం అంతే అంతే. తాగడం 4-5 ఆసనాలు చేసేయాలి, చేస్తే క్లియర్ అయిపోతుంది. ఫుల్ స్పీడ్గా తాగండి, ఫుల్ స్పీడ్.
రమేష్ గారు ఒక చిన్న డౌట్. తాగిన తర్వాత బాత్రూమ్ బాత్రూమ్
అంతే.
చేస్తాను.
ఒక గ్లాస్కి ఆ పరిస్థితికి వచ్చారు. స్టార్ట్ అయిపోయింది.
రండి, ఒక 8 మంది అక్కడికి వెళ్ళిపోండి, ఆ బాత్రూమ్స్ దగ్గరికి వెళ్ళిపోండి. ఇది కొంచెం కండిషన్ ఉంటుంది. వచ్చేయండి బ్రదర్, ఒక 5 మెంబర్స్ 10 మెంబర్స్ అక్కడికి వెళ్ళిపోండి. అక్కడ కూడా వాటర్ ఉన్నాయి, అక్కడ అన్ని రెడీ పెట్టారు. కొంతమంది వచ్చేయండి, అక్కడికి వెళ్ళిపోండి. రండి రండి, దా బ్రో, పదండి. అక్కడ అక్కడ కూర్చోండి, పదండి, అక్కడ పదండి. అక్కడ భీమరాజు కూర్చున్నాడు, మా భీమరాజు.
వాళ్ళలో మనము
కొంతమంది వెళ్ళండి. రాజు గారు మీరు అక్కడికి వెళ్ళిపోతారా? అక్కడికి వెళ్ళిపోండి నాన్న. కొంతమంది నాన్న నువ్వు వెళ్ళిపోరా. బాగుంటుంది. అక్కడ టాయిలెట్స్ చాలా కొంచెం ఇదిగా ఉంటాయి, కొంచెం స్పేషియస్గా ఉంటాయి, వెళ్ళండి. పైకి వెళ్ళిపోండి సార్, మీరు అక్కడికి వెళ్ళిపోండి సార్.
అంటే వాటర్ అక్కడ ఇస్తారా?
వామిటింగ్ సెన్సేషన్ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోండి.
ఏ సార్, అక్కడ వాటర్ ఉంటాయా?
ఏమండి అన్నీ రెడీ, సేమ్.
అన్ని సేమ్.
అక్కడికి వెళ్ళిపోండి. చాలు, నువ్వు వెళ్ళిపోండి.
వామిటింగ్ చేయాలంటే అక్కడికి వెళ్ళిపోవాలి.
అలా ఏం లేదు, వామిటింగ్ వస్తే వామిటింగ్ చేయదు,
ఇది వస్తే మళ్ళీ ఇక్కడికి రావాలా?
అదేం లేదండి, అక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి, వెళ్ళండి. చాలా అయితే ఆసనం లేదు, ఆసనాలు ఫాస్ట్ కడుపు నిండా తాగేయాలి, ఫుల్గా తాగితేనే ఆసనం బాగా వస్తాయి. ఏంటంటే లెక్క ఇన్ని మోషన్స్ అనేది లెక్కలేదు, ఇన్ని మోషన్స్ అనేది లెక్కలేదు. అంతే, వాటర్ వైట్గా వచ్చేయాలి, ప్యూర్ వాటర్. మీరు తాగిన వాటర్ తాగితే మోషన్ అయిపోవాలి.
G G.
తెచ్చేసి.
చేసేవా?
నేను ఇక్కడ కూడా వదలను.
లిమిటే లేదు, తాగుతా ఉండడమే.
భూమి కూడా.
మీకు బాగా ఫుల్ తాగుతా ఉండడం, ఎక్సర్సైజ్ చేయడము, లోపలికి పోతా ఉండడం.
తమ్ముడు గుర్తుంటే వచ్చిందా?
లాస్ట్
జాగ్రత్త పెట్టండి సార్.
అబ్బో పక్కన.
స్టార్ట్ చేయండి.
Start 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 start.
రండి గురుగారు.
తూర్పు తిరిగి దండం పెడదామా?
తూర్పా?
తూర్పు.
ఓకే.
దేవుడే చూసుకుంటారు.
సాల్ట్ తక్కువ ఉన్నారు, సాల్ట్ ఎక్కువ. ఇందులో కొంచెం తక్కువ ఉంది, బాగా ఎక్కువ.
6, 7, 8, 9.
అవును, కనీసం 4 గ్లాసులు తాగారా?
3.
నేను 5 తాగాను సార్.
అయితే మొదలు పెట్టండి.
5, 6. వామిటింగ్ కూడా వస్తుందా మెగాస్టార్?
అంటే.
సాల్ట్ తక్కువ ఉన్నారు. నేను చేసా కదా స్టార్ట్ అయిపోయింది.
1, 2, 3, 4,
కసరత్తు చేయాలంటారు దీని మాట కసరత్తు.
నేను వంగుంటే డాక్టర్ గారు నేను వంగొద్దన్నారండి.
5, 6, 7, 8, 9, 10, 11.
వాయిస్ కూడా పెట్టావా?